1 2 3 ఏ చేద్దాం నీ వాచ్ కింద చూడు.
నా వాచ్ ఏది అన్న? నా వాచ్.
మరీ అక్కడ దాచిపెట్టుకున్నా.
Hey hi guys, welcome back to another video. నేను మీ Prakash, welcome to PP Magic. So ఈ రోజు ఈ వీడియోలో మనము సెలబ్రేషన్ 365 డేస్ పార్టీ షాప్కి అయితే వెళ్తున్నాము. అక్కడ అర్జున్ అన్న అండ్ ప్రవీణ్ అన్న మా షాప్లో మ్యాజిక్ చేయమని ఇన్వైట్ చేశారు నాకైతే. అక్కడికి వెళ్దాం, వాళ్ళ రియాక్షన్ చూద్దాం.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan.
So ఈరోజు షాప్కి వచ్చాము. ఫస్ట్ అయితే మ్యాజిక్ చూపిద్దాం. 2 ఆఫ్ డైమండ్ కనిపిస్తుందా?
నువ్వు పాయింట్కి వస్తావా, అక్కడికి నేను రమ్మంటావా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఓకే సరే చూడండి ఆ కార్డ్ అదేనా? అక్కడ ఏముంది?
ఎప్పుడు వచ్చింది
నీ స్పెట్స్ దగ్గర దగ్గర
మీరేమన్నా ఫస్ట్ నుంచే డీల్ చేస్తున్నాడు అయితే
వన్ బాల్
అది చెవిలో నొప్పెడుతుంది అన్నావు కదా, ఇది
2 బాల్స్. ఓకే, నీ ఫోన్స్ ఇక్కడ పెట్టేసాయి. ఓకే ఓకే, 1 బాల్, ఈ బాల్ ఈ హ్యాండ్లో అండ్ ఇంకో బాల్ ఈ హ్యాండ్లో గట్టి పట్టుకో. ఓకే, ఇందులో ఎన్ని బాల్స్ ఉన్నాయి? 1 బాల్. ఇందులో 1. ఇప్పుడు చూడు, 1 బాల్, ఓపెన్ your hand. ఇప్పుడు చూడు, తులసి ఈసారి మాత్రం చాలా బాగుంటుంది మ్యాజిక్. ఓకే, ఈ బాల్ని కాన్సన్ట్రేట్ చేస్తా ఉండు. Okay, 1, okay right, 1 2 3. ఏ చేతిలో ఉంది? Wow, right. And 1 2 3. ఏ చేతిలో ఉంది? తులసి ఇట్లా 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 అను. ఇప్పుడు ఇంకోసారి చూడు. ఓకే, 1, ఇట్లా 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 అంటే సరే. ఓకే, ఇట్లా
ఏమో చేయొచ్చు మ్యాజిక్ అంటే ఇది.
ఈ మ్యాజిక్ బాగుందన్న.
ఇప్పుడు చూడు, 1,
ఆమె శాలరీ ఇచ్చేద్దామా? ఈ చేతిలో ఆ చేతిలో అని చెప్పి 500
ఇట్లా తులసి, కమాన్, ఇది చెప్పేస్తే చాలు. ఓకే, 1 2 3. Who 1.
1 coin. Okay, చూడు, ఈ కాయిన్ ఈ హ్యాండ్లో అండ్ ఈ 10 రూపీస్ కాయిన్ ఈ హ్యాండ్లో. జస్ట్ ఇప్పుడు చూడు, ఇంకోసారి ఎలా వస్తుందంటే అది ఇలా నుంచి ఇలా ట్రావెల్ అయ్యి వస్తుంది. ఇప్పుడు ఇంకోసారి కాయిన్ ఈ హ్యాండ్లో స్క్వీజ్ టైట్, ఇది కూడా స్క్వీజ్ టైట్. ఓకే, ఈ హ్యాండ్ నుంచి జంప్ అయ్యి ఆ కాయిన్ అందులో వచ్చేస్తుంది. నమ్ముతావా? నమ్మవా? అస్సలు నమ్మవు కదా. ఇప్పుడు 3 2 1 జంప్ అనగానే ఈ హ్యాండ్ నుంచి కాయిన్ వచ్చేసి ఇందులో జంప్ అవుతుంది. జంప్ అని ఒకసారి జంప్ జంప్ గట్టిగాను
జంప్ చేయి.
జంప్ అని జంప్ చేయొద్దు. Okay, 1 2 3 go, come on. తులసి నీ పేరు? Okay okay, come on come on come on, 1 2 3 jump jump.
అన్న చిన్న చెయ్యను.
Okay, oh కాలేదా? రైట్, నో ప్రాబ్లం. అయితే ఒకసారి వెయిట్.
కమాన్ తులసి.
ఇప్పుడు చూడు, ఈ కాయిన్ ఈ చేతిలో అండ్ ఈ కాయిన్ ఈ చేతిలో. కానీ ఇప్పుడు చూడు, నీ వాచ్ కింద చూడు.
నా వాచ్ ఏది అన్న?
వాచ్
నా వాచ్
ఏం లేదు, పెట్టుకోవాలి.
లేదు లేదా అన్న, పెట్టుకుని వచ్చా.
లేదు, కెమెరాలో చూడు తులసి కావాలంటే.
నా ప్యాంట్లో ఏదో ఉన్నట్టుంది, నా ప్యాంట్లో ఏదో ఉంది నితిన్.
మరీ అక్కడ దాచిపెట్టుకుంటున్నావా?
ఇదేనా వాచ్? ఇదేనా? ఓకే, కాయిన్ నీ హ్యాండ్స్ ఇలాను నేను చూస్తా దగ్గర. ఓకే, చూడన్నా, కాయిన్ ఉంది కదా, ఇంకో 2 కాయిన్. ఓకే, ఈ టూ కాయిన్స్ ఉన్నాయి. ఓకే, ఈ 2 కాయిన్స్ ఇలా అనగానే ఓకే, ఇంకో ఓకే, తులసి ఐస్ క్లోజ్ చేసి 3 రౌండ్స్ క్లోజ్ చేస్తాను. ఓకే, తిరిగిందా? ఓకే, ఇలాను హ్యాండ్
అబ్బో అన్న.
నథింగ్, ఏం లేదు.
వాటర్ లేదు దాంట్లో. వాటర్ లేవు.
ఏదైనా ఒక కార్డ్ తీసుకోండి.
ఓకే, చూపిస్తాను ఒకసారి. అక్కడ మీ సైన్ పెట్టేసాను,
Thank
sign పెట్టేసాను, సైన్ కార్డ్కి.
okay.
So sign card ఇప్పుడు చూడండి, ఈ కార్డ్ని నెంబర్ పెట్టుకుని ఓకే,
<laughs>
కార్డ్ని ఇలా చూడండి.
రియాక్షన్ ఇవ్వు తులసి.
ఓకే, ఒకసారి కార్డ్ చూడండి, ఈ కార్డ్ సరే.
ఉండు. <laughs>
కాయిన్ మొత్తం కంప్లీట్గా మాయమవుతుంది. ఓకే, చూస్తాను నేను కాయిన్. ఓకే, 1 2 1 2 3. ఏం పెట్టా? షూస్లో ఉంది.
ఇది చూడండి.
నేను జోక్ చేశాను. సో కంప్లీట్గా Magic అయితే అయిపోయింది. Magic ఎలా ఉంది?
చాలా బాగుంది.
అయితే ఇది డెకరేషన్ చేస్తుంది కదా, డెకరేషన్లో అంటే హోమ్ పార్టీకి ఎలా ఉంటుంది?
మామూలుగా అయితే ఈవెంట్స్ చేస్తాం మెయిన్గా మేము. ఈవెంట్స్ కాకుండా ఇలా చిన్న చిన్నగా మనం ఇంట్లో హోమ్ మేక్ చేసుకోవడానికి కూడా డెకరేషన్స్ కి మేము అవాయిడ్ చేస్తాం.
ఓకే
మీకు ఏమైనా కొంచెం బడ్జెట్ లో మాకు చేయమంటే కూడా మనం రీజనబుల్ ప్రైస్ గా చేస్తాం.
ఓకే
ఒక 1000 పైన అయితే మేము 10% డిస్కౌంట్ ఇస్తాం.
ఓకే.
రిటర్న్ గిఫ్ట్స్ కూడా 10% డిస్కౌంట్ ఉంది.
అంటే రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ ఇక్కడే దొరుకుతాయా?
రిటర్న్ గిఫ్ట్స్ అన్ని కంప్లీట్ గా ఉంది.
ఓకే
మనకి birthday కి సంబంధించి రిలేటెడ్ మొత్తం అన్ని ఇక్కడే ఉంది.
ఓకే ఓకే. Birthday కావాల్సిన అన్ని ఐటమ్స్ ఇక్కడ
థింగ్స్ అన్ని అంటే మనం నార్మల్ గా చాలా మంది వాళ్ళు ఓన్ గా చేసుకోవాలనుకుంటారు కదా, దానికి గైడెన్స్ ఇమ్మన్నా కానీ మేము ఇస్తాం.
ఫ్రీగానే
ఫ్రీగానే ఇస్తాం.
ఓకే
తర్వాత వాళ్ళు చేసుకున్నారు. లేదంటే ఇంకేమన్నా బెటర్ ఐడియాస్ ఇమ్మన్నా కానీ ఇస్తాం. ఈవెంట్ అయితే స్టార్టింగ్ ఫ్రమ్ 3000 స్టార్ట్ అయ్యింది. ఏదైనా కానీ 3000 స్టార్ట్ అయ్యింది. మెయిన్ గా మేము బెలూన్ డెకరేషన్ చేస్తాం.
ఓకే. హైదరాబాద్ మొత్తమా లేదంటే ఈ ఏరియాలో?
హైదరాబాద్ సరౌండింగ్స్ ఎక్కడైనా చేస్తాం.
ఓకే.
సో ఇది ఫ్రెండ్స్, మీకు ఏమైనా డెకరేషన్స్ కావాలన్నా హోమ్ పార్టీస్కి ఏదైనా గైడెన్స్ ఇస్తారు. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఈ లొకేషన్ యాడ్ అయితే చేస్తాను నేను కింద డిస్క్రిప్షన్లో. ఎవరైనా కావాలంటే అక్కడ వచ్చి కాంటాక్ట్ అవ్వండి. అన్న వాళ్ళ థీమ్స్ ఏమైతే చేస్తారో నేను మొత్తం ఇప్పుడు స్క్రీన్లో చూపిస్తాను. Thank you so much. Thank you. Thank you.